ఓం శ్రీ మాత్రే నమః. రాశి పెట్టుకోండి. జులైనెల పూర్తి అయ్యేలోపు కన్యారాశి వారికి ఒక స్త్రీ వలన ఈ 4 మార్పులని తప్పకుండా చూస్తారు. ఈ వీడియోని మిస్ అయితే మీరు దురదృష్టవంతులే. జూలై నెల పూర్తి అయ్యేలోపు కన్యారాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, ఒక స్త్రీ కారణంగా వీరు ఎటువంటి మార్పులు అనేవి చూడబోతున్నారు, మీ విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో కన్యారాశి వారికి ఏ విధంగా కాలం కలిసి రాబోతోంది, వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని విసుగు చెంది ఉన్నారా? మీలో చాలామంది తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం సిద్ధాంతి గారు ఎటువంటి సమస్యలకైనా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, నమ్మిన వారు దూరం కావడం, ఇలా ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చెబుతున్నారు. గురువుగారి ఫోన్ నెంబర్ 9515466718. ప్రేమ సమస్యలకి, భార్యాభర్తల సమస్యలకి ప్రత్యేకమైన పూజల ద్వారా పరిష్కారం చూపిస్తున్నారు. నమ్మకంతో గురువుగారికి కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కారం పొందండి. దూరంగా ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా జాతకం చెబుతున్నారు. అంతకన్నా ముందు మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కన్యారాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. ఉత్తర పాల్గొని 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాల్లో ఎవరైతే జన్మించారో వారు కన్యారాశికి చెందుతారు. ఈ రాశి వారికి అధిపతి బుధుడు. ఈ రాశిని స్త్రీ రాశి అని, శుభరాశి అని, ద్విస్వభావ రాశి అని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. ఈ రాశిలో జన్మించిన వారు మృదు మధురంగా మాట్లాడతారు. ఏ విషయంలోనైనా లోతుగా పరిశీలించిన తర్వాత నిర్ణయానికి వస్తారు. తమ అభిప్రాయాలు తరచూ మార్చుకుంటూ ఉంటారు. విభిన్నమైన అంశాలు పరికిస్తూ ఉంటారు. తమ ఆలోచనలకు అనుగుణంగా వీరు వ్యవహరిస్తారు. వీరు దేనిని అంత సులభంగా వదలరు. ప్రతి విషయాన్ని కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తారు. ఈ రాశి వారి ముఖ్య లక్షణం ప్రతి దానిని అనుమానించడం. దీనిని వీరికి జన్మతో వచ్చిన సహజ లక్షణంగా చెప్పవచ్చు. ఏ విషయంలోనైనా విచక్షణ ఉపయోగిస్తారు, కానీ వీరి మనసులో ఉన్న ఆలోచనలు, అనుమానాలు బయట వారికి కనబడనీయకుండా దాచుకుంటారు. మీరు మనసులో అనుమానం ఉన్నప్పటికీ కూడా అది ఎప్పటికీ కూడా ఎదుటి వారికి తెలియదు. ప్రతి విషయాన్ని మనసులోనే అంచనా వేస్తారు. ఈ కన్యా రాశిలో జన్మించిన స్త్రీలు తేలిగ్గా కన్నీళ్లు పెట్టుకుంటారు. చాలా మృదువైన మనసు వీరు కలిగి ఉంటారు. వీరు ఎక్కువగా ఆవేశానికి, ఉక్రోషానికి లోనవుతారు. ఈ రాశి వారికి వాత్సల్యము, బంధుప్రేమ, తమ బాధలను ఇతరులు గుర్తింపవలననే కోరిక, ఇటువంటి స్వభావాలన్నీ కూడా ఈ కన్యా రాశి వారైతే కలవారుగా ఉంటారు. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి చురుకైన బుద్ధితో మీరు తీసుకున్న నిర్ణయాలు మీకు విజయాలను ఇస్తాయి. ఆస్తి సంబంధిత విషయాల్లో లాభదాయక అవకాశాలు అయితే ఉంటాయి. మానసిక ప్రశాంతత నెలకొంటుంది. ఇష్టదైవాన్ని ధ్యానించండి, మీకు అన్ని విధాలుగా కూడా మేలు జరుగుతుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో మంచి జరుగుతుంది. ఆశించిన ఫలితాలు వస్తాయి. ఉద్యోగంలో ఉన్నత స్థితి కనిపిస్తోంది. అధికారుల నుండి లాభాలు, ప్రయత్నంలో పురోగతి కూడా ఉంటాయి. వ్యాపారంలో ఉత్తమ ఫలితాలు, మీ నిర్ణయాలు మీకు విజయ మార్గాన్ని చూపిస్తాయి. ధనయోగం అనుకూలంగా ఆదాయ వనరులు పెరుగుతాయి. గృహ వాహనాది యోగాలు కూడా సహకరిస్తాయి. వివాదరహితంగా శాంతంగా మాట్లాడండి. శ్రీ మహాలక్ష్మి ధ్యానం మీకు అన్ని విధాలుగా కూడా శుభప్రదమైన మార్పులు తీసుకొస్తుందని చెప్పడంలో కూడా అసలు సందేహం లేదండి. ఈ కన్యారాశి వారికి ఈ కొత్త ఏడాది విద్యారంగంలో కూడా మంచి శుభ ఫలితాలు అయితే వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. మీకు ఎటువంటి ఆటంకాలు కూడా ఎదురుకావు. గురుడి ప్రభావంతో ఈ ఏడాది ఈ రాశి వారికి ఉన్నత విద్యకు మార్గం సుగమవుతుంది. విద్యార్థులు కష్టానికి తగ్గ ఫలితాలు సాధిస్తారు. మీరు ఉన్నత విద్యను అభ్యసించే విద్యార్థులకు పరిస్థితులు మెరుగుపడతాయి. ఈ కొత్త ఏడాది మీరు చాలా బిజీగా ఉంటారు. ఈ కారణం చేత మీరు ముఖ్యంగా కుటుంబ సభ్యులకు ఎక్కువ సమయాన్ని కేటాయించలేరు. మీ కుటుంబంలో సంతోషం, శాంతి వాతావరణం కూడా ఉంటుంది. రాహుకేతువుల ప్రభావం కారణంగా మీ యొక్క వైవాహిక జీవితంలో కొన్ని సమస్యలు కూడా ఎదురవుతాయి. సమాజంలో మీ గౌరవం మీకు పెరుగుతూనే ఉంటుంది. శని 7వ స్థానంలో ప్రవేశించినప్పుడు మీరు కొన్ని సమస్యలు కూడా ఎదుర్కొనాల్సి ఉంటుంది. అయితే రాహు 6వ స్థానం నుండి సంచారం చేసే సమయంలో మీకు కొన్ని సమస్యల నుండి పూర్తి ఉపశమనం కూడా లభిస్తుంది. ఈ రాశి వారికి గురుడు 5వ స్థానంలో ఉండే సమయంలో కొత్తగా పెళ్ళైన వారికి మంచి శుభవార్తలు కూడా వినిపిస్తాయి. ఆరోగ్యపరంగా వీరికి సాధారణంగా ఉంటుందండి. అయితే వీరు ఎప్పటికప్పుడు ఆరోగ్యమైన శ్రద్ధ చూపుతుండాలి. శని 6వ స్థానంలో ఉండే సమయంలో ఆరోగ్య సమస్యలు అయితే ఎదుర్కోవాల్సి ఉంటుంది. అయితే మీరు శారీరకముగాను మానసికంగా కూడా చాలా బలంగా కూడా ఈ సమయంలో మారబోతున్నారు. రాహుకేతువుల ప్రభావంతో మానసిక ప్రశాంతత కరువయ్యే అవకాశాలు ఉంటాయి కాబట్టి జాగ్రత్త. రాహు 6వ స్థానంలో సంచారం చేసే సమయంలో కొన్ని ఆరోగ్య సమస్యలు అయితే ఎదుర్కొనాల్సిన అవసరం అయితే ఎంతైనా సరే కనిపిస్తోందండి. చూసారు కదండి, కన్యారాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు కూడా క్లియర్గా తెలుసుకుందాం. కన్యారాశి వారు ఎప్పుడూ కూడా ఈ రాశిలో జన్మించిన స్త్రీలు కన్నీళ్లు పెట్టుకునే స్వభావాన్ని కలిగి ఉంటారు. చాలా మృదువైన మనసు కలిగి వీరు ఉంటారు. వీరు ఎక్కువగా ఆవేశానికి, ఉక్రోషానికి లోనవుతారు. ఈ రాశి వారికి ధైర్యం కొంచెం తక్కువనే చెప్పాలి. ఆహారం మీద వీరికి చాలా ఆసక్తి ఉంటుంది. తమ ఇష్టాయిష్టాలకు ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. వీరు కుటుంబ అవసరాలకు పెద్దపీట వేస్తారు. ఎక్కువ భౌతిక విషయాల మీద దృష్టి పెడతారు. పని ప్రారంభించే ముందుగా 10 సార్లు ఆలోచిస్తారు. పని చేస్తే ఎటువంటి ఫలితం ఉంటుంది అని వీరు బేరీజు వేస్తారు. అలా అన్ని విధాలుగా ఆలోచించిన తర్వాత పనిని ప్రారంభిస్తారు. ఒక్కోసారి పని ప్రారంభిస్తే అది పూర్తి చేసేంత వరకు కూడా విడిచిపెట్టారు. వీరు చాలా అద్భుతమైన ఫలితాలు చూస్తారు. ఏ పనైనా అప్పగిస్తే దాన్ని సహనంతో వ్యవహరిస్తారు. ఒక కన్య చేతిలో దీపము, ఇంకొక చేతిలో ధాన్యపు కంక ధరించి పడవెక్కి నదిలో ప్రయాణం చేస్తున్న చిహ్నం ఈ రాశికి సంబంధించిన చిహ్నంగా శాస్త్రాల్లో కీర్తింపబడి ఉంది. ఈ రాశి వారికి వాత్సల్యము, అభిమానము, బంధు ప్రేమ, తమ బాధలను ఇతరులు గుర్తింపు వల్లనే కోరిక అనే స్వభావాలు ఉంటాయి. ఈ కన్యా రాశి వారు చాలా సున్నితమైన మనస్తత్వాన్ని కలవారుగా ఉంటారు. పరిస్థితులు అనుకూలించినట్లయితే వీరి జీవితంలో చక్కగా రాణించి 10 మందికి సహాయపడతారు. అయితే ఇతరులు కలిసి రానప్పుడు నిరుత్సాహపడుట, కార్యరంగం నుండి విరమించుట, చిక్కులు కలుగుతాయేమో అని భయము కూడా ఈ రాశి వారిలో ఉంటుంది.
పెద్ద పెద్ద కార్యక్రమంలందు వీరు స్వయంగా ప్రారంభిస్తారు. ఒకవేళ ఇతరులు ఆరంభిస్తే వారికి సలహాలు ఇచ్చి సన్మార్గంలో వెళ్ళడానికి తోడ్పడతారు. వీరి గొప్పతనం గుర్తించి వారు వీరికి తారసపడినప్పుడు వీరికి ధైర్యము, బలము వస్తాయి. అయితే ఈ కన్యారాశి వారికి తగినంత తెలివితేటలు, ప్రజ్ఞ ఉన్నప్పటికీ తగినంత ఆత్మవిశ్వాసం అయితే మాత్రం వీరిలో అసలు ఉండదు. ఈ కన్యారాశి వారికి ఎప్పుడూ కూడా ఇతరుల గురించిన ఆలోచనలు వీరి మనసును బాధ పెడుతూ ఉంటాయి. తమ గురించి ఇతరులు ఏమనుకుంటున్నారో అని తెలుసుకోవాలన్న జిజ్ఞాస వీరిలో అధికంగా ఉంటుంది. వీరు నడు వయసులో ఉన్నప్పుడు అతిగా ఆలోచించుట, ఇతరుల గురించి చెడుగా తలచుట, వారిపైన వారి జాలిపడుట అనే లక్షణాలు వీరు కలిగి ఉంటారు. జన సమధ్యం ఉన్నచో బిడియము, పెద్దవారిని స్వయంగా కలుసుకున్నటకు సిగ్గు ఉన్న పరిస్థితిని చెప్పుటకు వీరు ఎక్కువగా సంకోచపడతారు. బంధుమిత్రాదులకు భయపడి వారి బాధ్యతలను నెత్తిన ఎత్తుకొని చిరకాలము బాధపడతారు. ఈ రాశి వారు తప్పులు చేసిన దానిని కప్పిపుచ్చేందుకు ప్రయత్నాలు చేసి చాలా చిక్కుల్లో పడతారు. వీరు ఎవరినైతే అభిమానించి వారి తప్పులను కూడా క్షమిస్తారో వారే వీరికి ద్రోహం చేస్తారు. చెయ్యి చాపిన చోటల్లా కూడా వీరికి రుణం దొరుకుతుంది. ఈ విధంగా రుణం తీసుకుని చాలా ఇబ్బందులు పడతారు. వీరు ఎక్కువగా వడ్డీ వ్యాపారాలు చేస్తూ ఉంటారు. ఈ రాశి వారికి చిన్నతనంలోనే వివాహమైన వారికి అపేక్ష అధికంగా ఉండును. భార్య బిడ్డలను విడిచిపెట్టి ఎక్కువ కాలం వేరే ఊరిలో ఉండలేరు. చిన్నతనంలోనే ప్రేమ వివాహం చేసుకునే అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ రాశి వారు తమ జీవిత పర్యంతము స్త్రీలకు సహాయం చేయడంతోనే సరిపోతుంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు కుట్టు పనులు, అల్లిక పనులు, గృహోపకరణాలు తయారు చేయడంతో పాటు చక్కని పొదుపు, భర్తను సరిదిద్దుకొనగలైన గడసరితనము కూడా వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారు ధరించాల్సినటువంటి రత్నాలు: ఉత్తర నక్షత్రంలో జన్మించిన వారు కెంపును ధరించాలి. హస్త నక్షత్ర జాతకులు ముత్యాన్ని ధరించాలి. చిత్త నక్షత్ర జాతకులు పగడాన్ని ధరిస్తే వీరికి మేలు జరుగుతుంది. చూసారు కదండి, కన్యా రాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.